Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో మనం కిడ్స్ లెహంగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఫస్ట్ మెయిన్ పీస్ని వన్ సైడు డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. లంగాకి కింద టక్కు పోసానండి. ఆ టక్కు ఎలా పోసుకోవాలో నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. ఇలా కింద వరకు కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా అదేలాగా కుట్టుకుంటూ రావాలి. లంగా రైట్ సైడు పైకొచ్చేలా పెట్టి 1.5 ఇంచు వెడల్పుతో ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలండి. క్లాత్ని మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఫ్రిల్స్ మొత్తం ఒకే సైజులో ఉండేలా పెట్టుకుంటూ రావాలండి. ఇలా ఫ్రిల్స్ మొత్తం పెట్టుకుంటూ వచ్చిన తర్వాత ఒకసారి వేస్ట్ లూజ్ చెక్ చేసుకోవాలండి, మనం వేస్ట్ లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదనేది. ఇప్పుడు లెహంగాకి బెల్ట్ వేయడానికి 6 ఇంచెస్ క్లాత్ అయితే కావాలి. నా దగ్గర అంత క్లాత్ లేదని సగం బార్డరు సగం ప్లెయిన్ క్లాత్ వచ్చేలాగా తీసి జాయింట్ చేసుకుంటున్నానండి. బార్డర్ వైపు రైట్ సైడ్కి వచ్చేలాగా కుట్టుకుందామని ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వన్ సైడు ఇలా మడిచి కుట్టుకోవాలండి ఆ బార్డర్ని. ఇప్పుడు లైనింగ్ కూడా అటువైపు ఇటువైపు మడిచి కుట్టుకుంటూ రావాలి, డబల్ ఫోల్డింగ్ చేసి. ఇలా కుట్టుకున్న లైనింగ్ని మెయిన్ పీస్కి రాంగ్ సైడ్ పెట్టి ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి.
ఇలా లైనింగ్ వేసి కుట్టుకుంటే చిన్నపిల్లలకి బాగుంటుందండి. మనకు అవసరమైతే can can కూడా వేసుకోవచ్చు. ఇలా లైనింగ్కి ఫ్రిల్స్ మొత్తం పెట్టుకున్న తర్వాత మెయిన్ పీస్కి రైట్ సైడు బార్డర్ని పెట్టి కుట్టుకుంటూ రావాలండి బెల్ట్ కోసం. ఇలా మొత్తం కుట్టుకుంటూ వచ్చిన తర్వాత చివరన ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకోవైపు ప్లెయిన్ క్లాత్ వైపు కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నట్లయితే మనం బార్డర్ పైన పెట్టి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మనం మళ్ళీ డైరెక్ట్గా మళ్ళిచ్చి కుట్టాలంటే ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు దాన్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. లాస్ట్లో కూడా ఫోల్డ్ చేసి రఫ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకునేసాము. ఇప్పుడు దీన్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి 4 పీసుల్ని ఒకేసారి కాకుండా ఓన్లీ మెయిన్ పీస్ని మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. బాగా రఫ్ చేసుకొని కుట్టుకుంటూ రావాలండి. ఇలా కింద వైపు వరకు కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు లైనింగ్ని కుట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి నీట్గా ఉంటుంది. లైనింగ్ని మెయిన్ పీస్ని ఒకేసారి కలిపి కుట్టుకుంటే అట్లే ముడతలు ముడతలుగా వస్తుందండి. లంగాకి కింది వైపు కూడా మడిచి కుట్టుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఫైనల్గా లంగా అయితే కుట్టుకున్నాము. ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.